వెలింగ్టన్ న్ న్యూ వెళ్ళాలి ఎక్కడ మేడం ఎంత అయింది వంద రూపాయలు మేడం ఇదిగో థ్యాంక్ యూ లోపల ఏం జరుగుతుందో ఈరోజు తేల్చేస్తాను నా జనీ మీద నేనే డౌట్ పడ్డా మార్చేసుకోవచ్చుగా ఎందుకు రెండు రోజులుగా ఏమి ఈరోజు ఏమైంది చెప్తే వినండి ఈరోజు తుడిస్తే చాలు నువ్వు పడకండి మెల్లగా ఫేస్ మాత్రం తోటి అవును సరే ఓకే అన్ని నేను ఉంచినట్టు ఏం జరగలేదు జీసస్ నీకు తోడుగా ఉంటారు నేను వెళ్ళేస్తాను స్టీఫెన్ జెనీ నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు దీనికి నేను ఎలా రోన్ తెచ్చుకోవాలో అర్థం కావట్లేదు ప్లీజ్ స్టీఫెన్ ఇది మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చేస్తారు దీనికి ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు ఈ స్టెల్లా మీకు భార్య కావడానికి ముందు నాకు ఫ్రెండ్ పర్వాలేదు నేను బయలుదేరతాను